Welcome to A P today news. ధర్మ శ్రీ ని చెప్పుతో కొడతా. అనకాపల్లి చోడవరం పోలీస్ స్టేషన్లో బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ పై కేసు నమోదు. బుచ్చిబాబు ట్రేడర్స్ టైల్స్ షాప్ లో రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు సోదాలు. టైల్స్ షాప్ యజమాని బుచ్చిబాబు సపోర్టుగా ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు మద్దతు. తమపై దౌర్జన్యం చేశారంటూ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు చోడవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న చోడవరం పోలీసులు.
అధికారులు ఇంత దోస్తున్నారు. ఆ ట్యాక్స్ ఎవరికి చూడకుండా ఆడ లేదా మీకు ఇంటెలిజెన్స్, రెవెన్యూ ఇంటెలిజెన్స్, ఆమె మైనింగ్ లో దోచుకుంటున్నారు. అక్కడ లేదా మీకు ఇంటెలిజెన్స్? ఈ ఒక చిన్న వ్యాపారి, చిరు వ్యాపారి పైన మీరు వచ్చి బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తారా?
మీరు కోఆపరేట్ చేయండి.
ఆ?
యాక్చువల్గా మేము మా ట్యాక్స్ పరిధి వరకు మేము వస్తాం అంతే. తర్వాత వాళ్ళు నోటీస్ ఇస్తాం, వాళ్ళు కడతారు సార్ ట్యాక్స్.
అవును, అంతేగాని ఒకటి ఒకటి అన్ని మీరు తీసుకోండి రికార్డ్స్, మీరు వెళ్ళిపోండి, ఏం కావాలో చేస్తా ఉంది.
ఇంతకు మించి మేము చేసేది ఏం లేదు. దీంట్లో పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకునేది ఏం లేదు సార్ ఎవరికి. కోఆపరేట్ చేయండి.
మిమ్మల్ని వాడుకుంటున్నారు బావులుగా, వాళ్ళగా మీరు ఊడిగం చేసేది. ప్రజలకి ఇంత అన్యాయం చేసే వాళ్ళు ఊడిగం చేస్తారా మీరు? ప్రజలు వాళ్ళకు ఊడిగం చేస్తారు.
కాదు. ఆ. ఏ కాదురా, పంచాయతీ లేదా ఇంకా వచ్చాయి. ఎవరు తీసుకున్నారు? నీ దగ్గరే ఉంది. నీకెందుకు బాధ? నీకు అర్థం కాల. నువ్వు కూడా మళ్ళీ ఉద్యోగం చేసుకోవాలా? చేసుకోవాలా లేదా? ఆ. ఎంత ఒక ఇది ఒక పెద్ద ఆడ పోయి చేసేది ఉంటే చేసుకో. ఎంత లిక్కర్లు ఎగదెంగుతున్నారు. కాదు, మీకు మీకు ఐడియా లేదా? మీకు నాలెడ్జ్ లేదా? లిక్కర్లో ఎంత ట్యాక్స్ పోతుంది అనేది? ఆ, ఏం సంబంధం ఉంది నీకు? ఓన్లీ ఆహా, ఓ అంటే ఓన్లీ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్ గా పనిచేస్తారో వాళ్ళే. ఆ?
కాకపోతే సీసీ కెమెరా అన్నీ ఆపేసి ఇష్టం వచ్చినట్టు.
ఆ. రెవెన్యూ కదా అది. లేదు.
కొడేసి ఇంట్లోనేమో నా నా ఇంట్లో దూరేసి లాకర్లు అవి ఓడగొడేసి, తాళ తాళాలు అవి ఓడగొడేసి, బీరువాలు ఎరగొడేసి, సీసీ కెమెరాలు ఆపేసి, అన్నీ ఆపేసి పాతిక లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు వేళ నా డబ్బులు ఎలాగ ఇస్తాలో మీరు అందరూ నాకు ఏం సపోర్ట్ చేస్తారో నాకు చేయబడుతుంది. నేను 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 మట్టుకి అవ్వదు. ఈ వ్యాపారం చేసి వందల మందిని మేము పోషిస్తున్నాం. ఇక్కడ ఈ ఒక గవర్నమెంట్ ఒక ఉద్యోగం ఇప్పించలేదు. ఇక్కడ ధర్మశ్రీ వచ్చి ఒక కంపెనీ తెప్పించలేదు, ఒక రోడ్డు చేయి రోడ్డు వేయించలేదు. అన్యాయంగా ఇక్కడ రెండు వందల మంది కళాసులు, ఒక యాభై మంది మా మనుషులు గుమస్తాలు పని చేసుకొని బతుకుతున్నారు. ఇదంతా వ్యవస్థ అంతటిని మేము ఇంతమందిని కాపాడుకుంటున్నాం, ఇంతమందిని పెడుతున్నాం, ఇంతమందిని పోషిస్తున్నాం అంటే
బుచ్చిబాబు గారు వాళ్ళ అమ్మాయిని మాట్లాడుతున్నాను.
ఏం జరిగిందమ్మా?
ఇదంతా దౌర్జన్యం, పక్కా ప్రీ ప్లాన్ తో చేశారు. ఇదంతా అన్యాయం, మోసం.
ఆయన చేయాలని
ఎవరు చెప్పి చేశారమ్మా?
ఆయన కావాలని ధర్మశ్రీ గారు, ధర్మశ్రీ గారు కూడా కాదు, ధర్మశ్రీ అంతే.
చేయాలని
అది పక్కా
అధర్మశ్రీ,
అధర్మశ్రీ
అధర్మశ్రీ
అధర్మశ్రీ.
పక్క అధర్మశ్రీ చోడారాన్ని దాపరించాడు, అన్యాయంగా దాపరించాడు చోడవరాన్ని.
అన్యాయంగా చేశాడు, పక్కా మోసంతో, పక్కా అన్యాయంగా ఇల్లు అద్దాలు పగలు కొట్టేసి అంత దౌర్జన్యం ఏంటి?
చోడవరాన్ని దాపరి చోడవరం మొత్తం షాపులు ఎక్కడ ఉండకుండా షాపులన్నీ తీసేస్తాడట.
సీసీ లాక్ చేసి ఏంటి ఆడికి అంత ధైర్యం ఏంటి? చెప్పు తీసుకొడతాను, చెప్పు తీసుకొడతాను. నేను చచ్చిన చెప్పు తీసుకొడతాను. ఎదవని నా ముందుకు వచ్చి నిలబడమను.
నా దగ్గర కోటి రూపాయలు నా దగ్గర లంచం తీసుకున్నాడు, నా దగ్గర మైనింగ్ కేసు తీసుకున్నాడు, ఆ ఆ మైనింగ్ కేసు పెట్టాడు, అనేక కేసులు పెట్టాడు,
కోటి రూపాయలు మా నాన్నగారి దగ్గర కోటి రూపాయలు వాడు అన్యాయంగా దోచుకెళ్ళిపోయాడు. పక్కా పక్కా అన్యాయంగా ఎన్ని ఎన్ని శిక్షలు పెట్టాడు.
కేసులు కేసులు పెట్టించాడు, ఐదు లక్షలు తీసుకున్నాడు.
జైల్లో జైల్లో కూడా పెట్టించలేకుండా చేశాడు.
దగ్గర మైనింగ్ కేసు ఇరవై లక్షలు తీసుకున్నాడు. ఎంఆర్ఓ పట్టించుకోకపోతున్నాడు వల్ల
పక్కా మోసం,
చూశారు కదా,
ఎంఆర్ఓ పది లక్షలు తీసుకుంటాను నేను.
అన్యాయం.
మీ వారి కుటుంబము ఆవేదన. ఇంతవరకు ఆ డబ్బులు కనపడ
అంతా బిల్లే, అంతా బిల్లే. రోడ్డు రెండు వేలు మూడు వేలు
మైనింగ్ లో దోచుకుంటున్నారు, ఇసుకలో దోచుకుంటున్నారు, పేద ప్రజలు తాగే మద్య మద్యంలో దోచుకుంటున్నారు. మద్యంలో అయితే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి వ్యాపారం, అన్ని షాపులు అన్ని షాపులు వాళ్ళే.
రెండు వందల కోట్లు ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ సొమ్ము ఫ్యాక్టరీ గుల్ల చేసి పారేశాడు ధర్మశ్రీ.
అక్కడ
రెండు వందల కోట్లు.
ముఖ్యమంత్రి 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 సిమెంట్ ఫ్యాక్టరీలో జిఎస్టీ కట్టట్లా, లేకుంటే ఇంకొక ట్యాక్స్ కట్టట్లా. అక్కడ పోయి ఈ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు చూడమని చెప్పు ధైర్యం ఉంటే. ఇక్కడ ఎక్కడ వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారో వారిని చూడమని చెప్పు. ఇక్కడ వాళ్ళని బెదిరించడము, వీళ్ళు రావడం అంటే ఇంతకన్నా లేదు. దీని మీద ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా తీసుకోవడము. ఈ రెవెన్యూ ఇంటెలిజెన్సే కాదు, ఏ అధికారులు కూడా అన్యాయంగా, వారికి అధికారం లేదని కాదు, అన్యాయంగా పొలిటికల్ మోటివ్తో రాకూడదని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ వీళ్ళ డబ్బులు, వీళ్ళకి ఏదైతే నష్టం జరిగిందో ఆ ఆ నష్టం డబ్బులు కట్టాలని చెప్పేసి అధికారులు చెప్తున్నాం.
మా పాతిక లక్షల రూపాయలు నాకు ఇప్పించాలి.
వారు కట్టకుండా పోతే పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.